అసలు ఇంటి గుమ్మాలకు గుమ్మడికాయను ఎందుకు కడతారో తెలుసా? దీనిపై శాస్త్రం ఏం చెబుతోందంటే, కూరగాయలలో సంవత్సర కాలం పాటు పాడవకుండా నిలువ ఉండేది గుమ్మడికాయ ఒక్కటే. అంత కెపాసిటీ కలిగిన బూడిద గుమ్మడికాయ మనం దృష్టిదోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటాయి. ఇలా తరచూ పాడైపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. అందులో మొదటిది నరదృష్టి ఎక్కువగా ఉంది అని అర్థం. ఇంకొకటి ఆ ఇంటిపై నకారాత్మక శక్తి ఎక్కువగా ఉన్నది అని కూడా భావించవచ్చు. దృష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దలు చెబుతుంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార సంస్థలలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. ఒకవేళ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టకపోతే ఒక బూడిద గుమ్మడికాయ నరదృష్టి నివారణకు గోమాత సహిత నవయంత్రయుక్త ఐశ్వర్య కాళీ ఫోటో ఇంటి లోపల గుమ్మం పైన అమర్చుకోండి. గుమ్మడికాయను శాస్త్రోక్తంగా కూష్మాండ పూజ అనుభవజ్ఞులైన పండితులచే చేయించుకొని ఇంటి ప్రధాన ద్వారం పైన ఉట్టిలో వేలాడదీయండి. గుమ్మడికాయ నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుందా? ప్రతిరోజు రెండు అగరబత్తీలు వెలిగించి గుమ్మడికాయకు ఐశ్వర్య కాళీ ఫోటో యంత్రమునకు ధూపం చూపించండి. ఇంట్లోకి వచ్చేటువంటి నకారాత్మక శక్తిని అంటే నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఇంటిని కాపాడుతుంది. మన ఇంటికి చూపించేటువంటి నరదృష్టి చెడు ప్రభావాన్ని లాక్కుంటుంది. మీరు ఎక్కువగా బూడిద గుమ్మడికాయలు కడుతున్నప్పుడల్లా కొద్ది రోజులకే కుళ్ళిపోతున్నాయంటే మీ ఇంటి మీద ఎక్కువగా నరఘోష, నరదృష్టి, నరపీడ ఉందని గుర్తుంచుకోండి. మీకు తగలవలసినటువంటి ఆ దోషాన్ని ఆ గుమ్మడికాయ లాక్కొని చెడిపోతుందని గమనించాలి. గుమ్మడికాయ ఇంటి బయట ఉంటే కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు. వెంటనే ఆ పాడైపోయినటువంటి గుమ్మడికాయను పారేసి వేరొక గుమ్మడికాయని పూజ చేయించుకొని కొత్తగా మళ్ళీ కట్టాలి. ఇంట్లో అద్దెకు నివసిస్తున్న వారైనా కూడా ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు అంటే నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు నిరోధించే శక్తి ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయ ఒకటి మాత్రమే కాకుండా దానికి ఐశ్వర్య కాళీ ఫోటో యంత్రాన్ని జోడించినప్పుడే ఆ శక్తి మరింత రెట్టింపు అయ్యి పూర్తి స్థాయి ఫలితాలు మీకు అందిస్తుంది.